మొదలైన వజ్రాలు లభ్యాలు మొదలు తొలకరి మొదలవడంతో వజ్రాలు అయితే బయటపడుతూ ఉన్నాయి. ఎప్పటిలాగే రాయలసీమలోని తొలకరి ప్రారంభమైందంటే చాలు వజ్రాలు అయితే దొరుకుతూ ఉంటాయన్నమాట పొలాల్లోని. అందులో భాగంగా పొలంలో ముప్పై లక్షల విలువైన వజ్రం లభ్యం. తొలకరి ప్రారంభ సమయంలో పొలంలో అన్వేషిస్తున్న కర్నూలు జిల్లా మద్దికెర మండలంలోని పెరవలి కొల్హాపూర్ లక్ష్మీదేవి ఆలయం వద్ద ఉంటున్న ఒక వ్యాపారికి ముప్పై లక్షలు విలువ చేసే వజ్రం దొరికినట్లు తెలిసింది.
కరెంటు పోయింది. అదిగో ఫ్యాన్ అయిపోతుంది. కరెంటు పోయింది. కరెంటు పోయింది. అదిగో
గ్రామంలోని అయితే మొత్తంగా చూసుకుంటే చెందిన ఒక వ్యాపారి పొలం వద్దకు వెళ్ళి దాన్ని కొన్నారు.
కరెంటు పోయింది. ఇక్కడ చెప్పవా? ఇక్కడ చెప్పవా? ఇక్కడ చెప్పవా?
రహస్యంగా చేసిన కొనుగోలుపై చివరకు పోలీసులు, రెవెన్యూ అధికారులు సమాచారం అందించినట్లు తెలుస్తుంది. పెరవలికి చెందిన ఓ రైతుకు వజ్రం లభించగా లక్షన్నర చెల్లించి పెరవలికి చెందిన మరో వ్యాపారి కొన్నారు. ఏటా వర్షాల ప్రారంభ సమయంలో పొలాల్లో వజ్రాల అన్వేషణ కలిసొస్తే క్షణాల్లో లక్షలాధికారి కావచ్చని చెప్పేసి దూర ప్రాంతాల నుంచి వారు కూడా వచ్చి ఇక్కడికైతే వచ్చి అదృష్టాన్ని పరీక్షించుకుంటూ ఉంటారన్నమాట. ఈ విధంగా వర్షాలు అయితే దొరకడం అయితే మొదలైనవి. ముప్పై లక్షలకైతే కొనడం జరిగింది. సో మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ జిల్లాలో ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. సో వజ్రాల వేట అయితే మళ్ళీ మొదలైంది. లక్షల్లో కలిగే వజ్రాలు అయితే దొరుకుతూ ఉన్నాయన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.